ఇక నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ ఎట్టకేలకు వెండితెరకు పరిచయం అవుతున్నాడు. ఇక కొన్ని సంవత్సరాల నుంచి బాలకృష్ణ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుండగా ఎట్టకేలకు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో పరిచయం అవబోతున్నాడు. ఇక పురాణాల ఇతిహాసాల నుంచి స్ఫూర్తిగా తీసుకొని కథను తయారు చేసిన దర్శకుడు బాలయ్య తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారు. ఇక ఈ సినిమా పాన్ ఇండియా సినిమాగా రూపుదిద్దుకోబోతోంది. ఇక దీని తర్వాత మోక్షజ్ఞ రెండో సినిమాను కూడా బాలకృష్ణ సిద్ధం చేసి ఉంచారు. ఇక ఎంతో మంది కథానాయకులను పరిచయం చేసిన వైజయంతి మూవీస్ బ్యానర్పై ఈ చిత్రం నిర్మించబోతున్నారు. ఇక అశ్విని దత్ నిర్మాతగా వ్యవహరించే ఈ సినిమాకు దర్శకుడు ఎవరో కాదు, ఆయన అల్లుడు కల్కి డైరెక్టర్ అయిన నాగశ్విన్. ఇక ఇటీవలే కల్కి ద్వారా పన్నెండు వందల కోట్లు కొల్లగొట్టిన అశ్విని దత్ తన తర్వాత సినిమా మోక్షజ్ఞతో తీయబోతున్నారు. ఇక ఈ కాంబినేషన్ను ఇంతవరకు ఎవరూ ఊహించలేకపోయారు. ఇక నాగశ్విన్ మోక్షజ్ఞ.